రిషి మిథునాన్ని తీసుకొని గుడికి వస్తాడు. ఇక ఇంతలో అదే గుడికి అయితే దేవా భానుని తీసుకొని వస్తాడు. ఇక దేవా భానులను చూసి రిషి అయితే దేవాని పిలిచి ఇలా అంటూ ఉంటాడు. రేయ్ దేవా, మీరు కూడా గుడికి వచ్చారా? రండిరా, ఈరోజు మిథునాకి నాకు నిశ్చయ తాంబూలాలు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో భాను అయితే ఆ మాట విని చాలా సంతోషిస్తుంది. ఓయ్ చాలా మంచి మాట చెప్పినావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న రిషి అయితే రే ఈ తాంబూలాలు తీసుకున్నప్పుడు నువ్వు నా పక్కనే ఉండాలిరా అని చెప్పి రిషి దేవాతో అంటాడు. దాంతో దేవ ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. ఇక దేవ వాళ్ళ అమ్మ నాన్న వచ్చిన తర్వాత రిషి హరివర్ధన్ దగ్గరకు వచ్చి, మామయ్య ఇదిగోండి సత్యమూర్తి మాస్టారు, శారదా అమ్మ, దేవ వాళ్ళ అమ్మ నాన్న, నాకు కూడా అమ్మ నాన్న లాంటి వాళ్ళే. ఈరోజు మా అమ్మ నాన్నకు బదులు ఇదిగోండి వీళ్ళే మీతో నిశ్చయ తాంబూలాలు పుచ్చుకుంటారు అని చెప్పి అక్కడ ఉన్న రిషి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లలిత, హరివర్ధన్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. నా తరపున అమ్మ నాన్నగా వీళ్ళిద్దరూ కూర్చుంటారు, వీళ్ళతోనే మీరు నిశ్చయ తాంబూలాలు మార్చుకోవాలి అని చెప్పి రిషి అంటాడు. దాంతో అక్కడ ఉన్న పంతులు గారు పూజ చేస్తూ ఉంటే హరివర్ధన్, లలిత అలాగే శారద, సత్యమూర్తి వీళ్ళైతే నిశ్చయ తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. ఇక రిషి తరపున వీళ్ళు, మిథున తరపున వాళ్ళు అలా తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే ఇదంతా చూసి అక్కడ ఉన్న దేవ, మిథున వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి, హరివర్ధన్ వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఏం అనలేక, మాట్లాడలేక, ఏం నిజం బయట పెట్టలేక మౌనంగా ఉండిపోతారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న రిషి అలాగే భాను అయితే చాలా సంతోషిస్తారు. ఇక మిథునతో నా పెళ్ళి అయిపోతుందని రిషి, దేవతో నా పెళ్ళి అవుతుందని భాను వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మిథున అలాగే దేవ వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ బాధపడుతూ అక్కడే అలా మౌనంగా నిలబడి ఉంటారు.